ఈ మధ్య మనం టీవీ న్యూస్లో కానీ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో కానీ ఎక్స్ ఎవడన్నా ఫాలో అవుతుంటే మీలో ఒక మాట చూసుంటారు, బెంగళూరులో కంపెనీస్ సఫికేట్ అవుతున్నాయి, ఆ కంపెనీస్ అందరినీ మన naralokesh గారు andhrapradesh అట్రాక్ట్ చేస్తున్నారు. He is just laying a red carpet, companies అందరూ andhrapradesh వచ్చేసేయండి, we are giving you a great ecosystem. ఈ న్యూస్ విన్నప్పుడు నేను కూడా చాలా చాలా అడ్మైర్ అయ్యాను. ఎందుకు అడ్మైర్ అయ్యాను అంటే, ఓకే, ఒక IT minister, he's working, కనీసం వర్క్ చేయకపోయినా ట్విట్టర్లో అందరికీ కనిపించేలా ఒక పోస్ట్ పెడుతున్నాడు, ఒక కంపెనీని andhrapradesh lock రావడానికి ట్రై చేస్తున్నాడు, అది బలవంతంగా లాక్కొస్తున్నాడా, బుజగించి లాక్కొస్తున్నాడా, ఏదో ఎలాగో అలాగ అడుక్కుంటున్నాడా మనకు అనవసరం, but he's trying to get it అనేది ఒక నమ్మకంగా ఉండింది నాకు. So I was happy. కాకపోతే బేసికల్లీ ఒక స్టేట్ నుంచి మనం ఒక కంపెనీని తీసుకోవాలి అన్నప్పుడు ఎలా ఉండాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంత్రి priority, whatever the government priority ఎలా ఉండాలి అంటే, ఆ స్టేట్తో మనకున్న బైలాటరల్ రిలేషన్స్ దెబ్బతినకూడదు. నెంబర్ 2, ఆ స్టేట్తో మనకున్న అడ్మినిస్ట్రేటివ్ కార్డియల్ రిలేషన్స్ దెబ్బతినకూడదు. నెంబర్ 3, స్టేట్ కల్చరు మన కల్చర్ని హేట్ చేసే విధంగా మనం రెచ్చగొట్టకూడదు. ఈ మూడు థింగ్స్ ఏ ప్రభుత్వమైనా గుడ్డిగా సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకొని యాక్ట్ చేయాలి. సరే, ఒక కంపెనీ ఒక పర్టికులర్ సిటీలో సఫకేట్ అవుతుంది, కండిషన్ ఏ, సఫకేట్ అవుతుంది అనుకుందాం. ఆ కంపెనీని తీసుకురావడానికి you should lobby it on the business lines, not on the Twitter. ఎక్స్లో పోస్ట్ చేసి ఏ మామ రా అని నేను పిలుస్తున్నానని వాడికి అర్థమైతే సరిపోతుంది, కానీ నేను పిలుస్తున్నానని నా andhrapradesh ప్రజలకు అర్థం అవ్వాలి అని చేసే డ్రామా కనపడదు, వినపడదు, అర్థం కాదని naralokesh గారు అనుకోవటం, I really appreciate his capabilities of understanding the politics. ఇక అసలు బెంగళూరులో ఏం జరుగుతుంది? బెంగళూరులో బ్లాక్ బక్స్ అని ఒక స్టార్టప్ కంపెనీలో రాజేష్ అని ఒక CEO రీసెంట్గా ఒక ట్వీట్ చేశాడు. ట్వీట్ ఏంటి అంటే, బెంగళూరులో రోడ్స్ పరిస్థితి బాగాలేదు, సో నేను అల్టిమేటం జారీ చేస్తున్నాను బెంగళూరు ప్రభుత్వానికి, దయచేసి, అంటే karnataka ప్రభుత్వానికి, మీరు రోడ్స్ రిపేర్ చేసుకోకపోతే నేను వెళ్ళిపోతాను, 850 కోట్ల కంపెనీ నాది, టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ, నేను వెళ్ళిపోతాను, బ్లైండ్గా వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఈ పర్టికులర్ CEO పేరు రాజేష్ యాబాజీ. karnataka deputy CM మన dkshivakumar గారు స్పందించారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడగటం వరకు బాగానే ఉంది, కానీ అడిగే తీరు ఇది కాదు. నువ్వు బెదిరిస్తాను, నేను వెళ్ళిపోతాను అంటే బెదిరించేవాడికి నేను భయపడను. Karnataka stand is very clear, బెదిరించేవాడికి నేను భయపడను. It is a memorandum. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే అడిగితే చేస్తాం, అడగకపోయినా చేస్తాం. కానీ అన్ఫార్చునేట్లీ బెంగళూరు అనేది వెస్టర్న్ ఘాట్స్కి దగ్గరగా ఉండటము, వర్షాలు అధికంగా పడటము, విపరీతమైన పెద్ద సిటీ అవ్వటము, 24 hour by 24/7 construction activity జరుగుతూ ఉండటము, ట్రాఫిక్ని రిస్ట్రిక్ట్ చేసే పరిస్థితి లేకపోవటము, ప్రపంచం నుంచి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడటము, it's a ever growing city. అటువంటి సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఛాలెంజెస్ ఉండటం సహజము. కాబట్టి దాన్ని బెదిరించకూడదు అని చెప్పడం జరిగింది. అంతవరకు బాగుంది. యా, dkshivakumar గారు కరెక్ట్. వెంటనే naralokesh గారు ఒక ట్వీట్ వేశారు, మిస్టర్ బ్లాక్ బక్స్ రాజేష్ యాబాజీ, మా andhrapradesh వచ్చేసేయండి, మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం. ఇది కూడా బాగానే ఉంది. నిజానికి ఇక్కడ naralokesh గారు ఏం చేసి ఉండాలి? Nara Lokesh would have get his contact, అతనికి కాల్ చేసి, Rajesh, we will create you infrastructure, మా ప్రభుత్వం తరఫున వన్ డోర్ క్లియరెన్సెస్ ఇస్తాం మీకు, మీరు రండి మా కంపెనీ, మీ కంపెనీని andhrapradesh పెట్టండి, మీకు ఏ బెనిఫిట్స్ కావాలో, మాకు ఉర్సా అనే కంపెనీ ఉంది, ఆ ఉర్సాకు మేము 99 పైసలకే ఇచ్చాం, అలాగే మీకు కూడా 99 పైసలకే ఇస్తాము, ఏ కొండ కావాలంటే ఆ కొండ సెలెక్ట్ చేసుకోండి అని ఫోన్లో చెప్తే ఆ కంపెనీ రావచ్చు రాకపోవచ్చు, but the possibilities of the company coming to Andhra Pradesh will be 100%. కానీ ట్విట్టర్లో పెట్టడం వల్ల, ఆ కంపెనీని ట్యాగ్ చేస్తూ మీరు రండి అని అడగటం వల్ల ఎవరిని మీరు టార్గెట్ చేయాలనుకున్నారు? karnataka ప్రభుత్వాన్న? అంటే ఎవరిని గిల్లాలనుకున్నారు karnataka ప్రభుత్వాన్న? What is the reason? అంటే ఈ బైలాటరల్ ఇష్యూస్ ఉంటాయి కదా స్టేట్స్కి స్టేట్స్కి. ఒక స్టేట్ andhrapradesh వాళ్ళు ఎంతమంది karnatakaలో బ్రతుకుతున్నారు? బెంగళూరులో దాదాపు kannada population ఎంతమంది ఉన్నారో ఈక్వల్లీ 30% దాకా తెలుగు పాపులేషన్ ఉన్నారు కదా. అంటే 30% తెలుగు పాపులేషన్ ఇక్కడ వచ్చి గడ్డి బీకుతున్నారా? ఇక్కడ అందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళ దృష్టిలో వాళ్ళ సేఫ్టీ దృష్టిని పెట్టుకోరా? ఆల్రెడీ karnatakaలో kannada కల్చర్ విషయంలో చాలా డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ సేఫ్టీని, వాళ్ళ కల్చర్ని, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వటం మీద మీరు ఫోకస్ చేయరా naralokesh గారు? ఇంతవరకు ఇదే ఒక హోప్లెస్ చర్య. అంటే బెంగళూరులో ఇప్పుడు IT companies north Bengaluru వైపు ఎక్స్పాండ్ అవుతున్నాయని ఒక న్యూస్ రాగానే వెంటనే మళ్ళీ naralokesh గారు, అంటే ఇది ఎలా ఉందంటే కాలేజీలో విజయవాడలో సిద్ధార్థ కాలేజీలో ఇతర కులాలపైన ఒక పర్టికులర్ కులం ర్యాగింగ్ చేస్తారట. ఆ ర్యాగింగ్ చాలా భయంకరంగా ఉంటుందంట. ఇదేమన్నా ర్యాగింగ్ అలవాటు పడ్డ ఒక వ్యక్తి సడన్గా andhrapradesh క్యాబినెట్లోకి వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది పరిస్థితి andhrapradesh. So now he started ragging karnataka. మీరు andhrapradesh రండి, పక్కనే అనంతపురం ఉంది, అనంతపురంలో మేము డిఫెన్స్ ఎకో సిస్టమ్ రెడీ చేస్తామని. ఒక మంత్రి, ఒక అడ్మినిస్ట్రేటివ్ మెకానిజం ఉన్న మంత్రి ఇండివిజువల్గా ఒక కాన్ఫెడరేషన్లోనో, ఒక ఇండస్ట్రియల్ కాన్ఫెడరేషన్లోనో, ఒక IT కాన్ఫెడరేషన్లోనో తనను తాను ప్రమోట్ చేసుకొని andhrapradesh promote చేసుకోవాలి కదా. ఇవే IT companies అన్ని దావోస్కి కూడా వస్తాయి కదా, అక్కడ పోయి చెప్పుకోవచ్చు కదా. లేదా andhrapradesh లేదా ఇండియాలోనో ఏదో ఒక మూలలో ఆ IT confederation జరుగుతున్నప్పుడు అక్కడ పోయి మీరు ఏపీ గురించి చెప్పాలి కదా. లేదా ఇండివిజువల్గా ఒక్కొక్కరికి కాల్ చేసి చెప్పాలి కదా. ఇండివిజువల్గా మీరు పోయి కలవాలి కదా. ఏపీ ప్రజలకు మనం ఏదో చేస్తున్నాము అని చెప్పాలని ప్రొజెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు ఇవి కదా చేయాల్సింది. ఎక్స్లో అందరి ట్రెండీ అని చెప్పడం ఏంటది? అంటే మళ్ళీ మీరు karnataka పీపుల్ని గిల్లాలనుకుంటున్నారా?
Karnataka andhrapradesh ప్రజలు దేశంలో ప్రతి ఒక్కరిని karnataka వాళ్ళ కల్చర్ విషయంలో రిజెక్ట్ చేస్తున్నారు. They are fighting for the Karnataka language and culture, but they are very sympathetic and empathetic with andhrapradesh people. ఎందుకు? వాళ్ళతో andhrapradesh వాళ్ళతో karnataka వాళ్ళు మిల్జుల్కే ట్రావెల్ కర్రా, వాళ్ళు కలిసి ఒకటై ట్రావెల్ చేస్తున్నారు. నిజానికి మదరాసీల పరిస్థితి, మన ఏపీ తెలుగు ప్రజలు మదరాసీల స్టేజ్ నుంచి karnataka వాళ్ళతో ఒక అతీత బంధం ఏర్పరచుకున్నారు. అవతార్ సినిమాలో చెట్టుకు అవతార్లకు తోకకు లింక్ ఏర్పడినట్టు లేక ఏర్పడింది ఏపీ పీపుల్కి kannada పీపుల్కి. దాన్ని మీరు డిస్టర్బ్ చేసే చర్య ఏమైనా చేపట్టారా? ఇప్పుడు karnatakaలో ఆల్మట్టి డ్యామ్ గురించి, ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచుకుంటూ వాళ్ళు వాటర్ని డైవర్ట్ చేస్తున్నారన్న విషయం తెలుసా మీకు? ఓకే, మీరు వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ కాదు కాబట్టి మీకు దాని గురించి తెలియకపోవచ్చు, కానీ the cordial రిలేషన్స్ని డిస్టర్బ్ చేసే చర్యలు మీరు చేయొచ్చా? ఇమీడియట్ రియాక్షన్గా karnataka minister, IT minister, ఇతరుల తట్టలో అన్నం తిని బ్రతకొద్దు, నీ అన్నం నువ్వు తిను, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని అనిపించుకునే స్థాయికి ఏపీ దిగజారిందా అని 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 అనిపించేంత స్థాయికి దిగజారాలా మనం? అసలు ఒక కల్చర్ గురించి ఏమన్నా అవగాహన ఉందా సార్ మీకు? అటువంటి డ్యామేజింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల కన్నడిగులకు వాళ్ళ నోటి దగ్గర ఉన్న ప్లేట్ని లాగేస్తున్నారు ఆంధ్ర వాళ్ళు అన్న ఫీలింగ్ రాదా? ఆ ఇంపాక్ట్ డైరెక్ట్గా మీ మీద ఉంటుందా? అమరావతిలో మీరు కట్టుకున్న ఇంటి ముందరకు వచ్చి ఎవడన్నా కన్నడ వాడు ధర్నా చేస్తాడా? కాదు. బెంగళూరులో ఉంటున్న తెలుగు వాళ్ళ మీద ఇంపాక్ట్ పడుతుంది, బెంగళూరులో ఉంటున్న andhrapradesh ప్రజల మీద ఇంపాక్ట్ పడుతుంది. అటు ఆంధ్ర తెలంగాణ ఈ రెండు సెక్షన్స్ వాళ్ళు ఇబ్బంది పడతారు. అండ్ నాకు ఇన్సైడర్ రిపోర్ట్స్, నాకు తెలిసిన ఒక ఇన్సైడర్ రిపోర్ట్ ఏంటి అంటే, ఈ రాజేష్ యావాజీ ఎవరైతే బెంగళూరు గవర్నమెంట్కి లేదా karnataka గవర్నమెంట్కి అల్టిమేటం ఇచ్చాడో, ఈ రాజేష్ యాబాజీ అనేవాడు హీజ్ ఏ తెలుగు గై. నాకు తెలిసిన information, he has been motivated and pushed by someone in andhrapradesh at higher sections in administrative channels to put the tweet and to create this stir intentionally. ఈ రాజేష్ యాబాజీ అనేవాడితో ఇంటెన్షనల్గా ట్వీట్ పెట్టించి ఈ డిబేట్ని ఇంటెన్షనల్గా క్రియేట్ చేసి ఈ యొక్క సిచ్యువేషన్ని క్రియేట్ చేసి మిమ్మల్ని మీరు నేషనల్ మీడియాలో ఎలివేట్ చేసుకోవటానికి చేసిన ఒక చర్యగా ఒక సెక్షన్ ఆఫ్ బెంగళూరు మీడియా మాట్లాడుకుంటున్నారు. మరి దీని గురించి ఏమంటారు naralokesh గారు? ఇది నిజమా? ఒకవేళ ఇది నిజమైతే ఇది చరిత్రహీనులుగా మిగిలిపోతుంది tdp. ఒక రాష్ట్రంతో కార్డియల్ రిలేషన్షిప్స్ని డిస్టర్బ్ చేసుకోవటమే కాకుండా ఇంటెన్షనల్గా ఒక స్టేట్ ఎకానమీని డిస్టర్బ్ చేసే ఒక పని చేపట్టినట్టుగా మీరు ప్రపంచానికి కనబడతారు.
ఈ రాజేష్ యాబాజీ అనేవాడు ఇతర వేరే వేరే రాష్ట్రాలకు చెందిన వాడైతే ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. He is a Telugu guy. ఒక తెలుగువాడు ఇంటెన్షనల్గా ట్వీట్ వేయటము, నేను వెళ్ళిపోతున్నానని, దానికి వెంటనే తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక మంత్రి ఇంటెన్షనల్గా నా రాష్ట్రానికి రమ్మని చెప్పటము, ఇదంతా చూడడానికి ఎలా ఉంటుంది? సో మీరు ఇటువంటి చీప్ పాలిటిక్స్ చేస్తున్నారు అని బయట వాళ్ళు మాట్లాడుకుంటే నష్టం మీకు కాదు సార్, తెలుగు వాళ్లకు. తెలుగు వాళ్లను బెంగళూరు సిటీలో చాలా గౌరవిస్తారు కన్నడిగులు. ఆ గౌరవాన్ని నాశనం చేయొద్దు దయచేసి. తెలుగు వాళ్లకు అక్కడ గౌరవాన్ని నాశనం చేస్తే andhrapradesh గౌరవం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నాశనం అయిపోతుంది. అటువంటి చీప్ పాలిటిక్స్కి తెర తీయద్దు. అటువంటి చిల్లర విషయాలు మనకొద్దు. మనకు ఉన్న దాంతో మనం సరిపెట్టుకుంటూ లేని దానికోసం ప్రాకులాడే కన్నా ఉన్నదాన్ని పెంచి పోషించుకునే గొప్ప వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. ఇతరుల తట్టలో అన్నం తినటం కన్నా మన తట్టలో ఉన్న అన్నాన్ని చక్కగా కంప్లీట్గా తినటం చాలా ఉత్తమమైన విషయం. ఈ విషయం మీకు పెద్దవాళ్ళు మీరు, మీకు మేము చెప్పే స్థాయి కాదు. మేము ఈ విషయం చెప్పడానికి మేము రెడ్డో కమ్మో అవ్వాల్సిన అవసరం లేదు. సగటు మనిషిని, సగటు andhrapradesh వాదిని అయితే సరిపోతుంది కాబట్టి చెప్తున్నాను. naralokesh గారు, please think about it.